దేవుడు మంత్రానికి ఆధీనం, ఆ మంత్రం సిద్ధించిన వాడికి ఆధీనం, ఆ సిద్ధి సాధకుడి ఆధీనం, ఆ సాధకుడు గురువుకి ఆధీనం. ఇదే కదా మంత్ర రహస్యం. మంత్రం అంటేనే ఒక శక్తి, ఒక బలం, ఒక అయస్కాంత శక్తి, మ్యాగ్నెట్ పవర్, ఒక కాస్మిక్ ఎనర్జీ. ఈ శక్తినే హిందువులు మహాదేవుడు అని, ముస్లిములు అల్లాహ్ అని, క్రిస్టియన్లు యెహోవా అని అంటారు. ఈ మంత్ర శక్తిని ప్రతి మనిషి, ప్రతి జీవి సంపాదించాలి. ఈ శక్తిని సంపాదించడానికి కొన్ని రహస్యాలను తెలుసుకోవాలి. మంత్ర శక్తి అనేది కొన్ని బీజ అక్షరాల సముదాయం
లేదా దైవికమైన పేర్లను సిద్ధ గురువుల వద్ద గురుబోధ తీసుకుని ప్రతిరోజు సాధన చేయాలి.
ఈ సిద్ధ గురువులు కూడా మంత్రం ఏమో తెలిసి ఉండాలి. ఆ మంత్రానికి శక్తి ఎలా వస్తుందో తెలియాలి. ఆ మంత్రాన్ని ఎన్నిసార్లు జప సాధన చేయాలో తెలియాలి. ఆ మంత్రానికి దేవత ఎవరో తెలిసుండాలి. ఆ మంత్రాన్ని ఏ రాగంలో జపం చేయాలో తెలుసుండాలి. మంత్ర రహస్యాలను తెలుసుకుని అను నిత్యం ధ్యానం చేసేవాడే సిద్ధ గురువు. వేషాలు వేసి గడ్డాలు పెంచి మేమే గురువులమని, స్వాములమని, దైవజనులమని, పండితులమని, తాతలమని అంగు ఆర్భాటం చేసేవారు కాదు. అటువంటి సిద్ధ గురువులతో చేరి గురువులకు సేవ చేసి వారిని మెప్పించాలి. ఆ సిద్ధ గురువుల వద్ద మంత్ర దీక్ష తీసుకుని సాధన చేసి సిద్ధి పొందాలి. మనం ఎంత మంత్రశక్తిని సంపాదించిన గురువును మాత్రం గౌరవం ఇస్తూనే ఉండాలి. అప్పుడే నే మంత్రశక్తి నిన్ను కాపాడుతుంది. ఏ రోజు కూడా నీ గురువుగారి శాపానికి నీవు బలి కావద్దు. మొదట గురువు నామాన్ని జపం చేయాలి. తరువాత గురువు ఇచ్చిన మంత్రాన్ని జపం చేయాలి. తరువాత ఈ విశ్వానికి, ప్రకృతికి, దైవజనులకు, ప్రతి జీవికి శాంతిని కోరాలి. ఓం శాంతి శాంతి శాంతి. అస్సలాము అలైకుం వరహంతుల్లాహి వ బరకాతూహు. ఓ దేవా, మాకు శాంతి కలుగుగాక. తథాస్తు. అమీన్ ఏమీన్. మీ సిద్ధ గురువును సంప్రదించాలి అంటే సుభాన్ తొమ్మిది ఆరు ఏడు ఆరు సున్నా రెండు తొమ్మిది ఏడు సున్నా ఐదు.